అంటే ఇప్పుడు చాలా మందికి ఎడ్యుకేటెడ్ వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇప్పుడు అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా కొంచెం నీరసం వచ్చినా కూడా ఓఆర్ఎస్ఎల్ తీసుకుంటున్నారు. సో వాళ్ళని అంటే గైడ్ చేయడానికి ప్రభుత్వం ఇంకా ఎలాంటి
ప్రభుత్వం బాగా చేయాలి. ఏం చెప్పాలి? మీకు మెయిన్లీ మోషన్స్, మీకు జ్వరాలు, డెంగ్యూ ఇవి ఉన్నప్పుడు ఎలాంటి లిక్విడ్స్ తాగాలనేది అవగాహన కలిగించడానికి అసలు WHO formula ORS అంటే ఏంటో, మన దేశంలో నాలుగు గ్రాముల ప్యాకెట్లు దొరుకుతాయి, ఇరవై గ్రాముల ప్యాకెట్లు దొరుకుతాయి. నాలుగు గ్రాములు అయితే రెండు వందల మిల్లీ నీళ్ళల్లో, ఇరవై గ్రాములు అయితే లీటర్ నీళ్ళలో కలిపి పెట్టుకుని ఇరవై నాలుగు గంటలు వాడుకోండి. ఇవేం దొరకకపోతే చిటికెడు ఉప్పు, ఒక టీ స్పూన్, టీ స్పూన్ అంటే ఐదు మిల్లీ స్పూన్ చక్కెర రెండు వందల మిల్లీ నీళ్ళలో కలిపి తయారు చేసుకోండి. లేదా అర టీ స్పూన్ ఉప్పు, ఆరు టీ స్పూన్ చక్కెర లీటర్ నీళ్ళలో కలిపి తయారు చేసుకోండి అని అన్నీ ఇప్పుడు అవేర్నెస్ రేస్ చేయటం ఈజీ కదమ్మా. గవర్నమెంట్ అనుకుంటే ఎంతసేపు?
అవును.
ఉమ్, అది రేస్ చెయ్యాలి, ఇది వాడాలి. అండ్ మీరు కొనుక్కున్నప్పుడు WHO recommended formula అని రాసుందో లేదో చూసుకోండి. ఇవన్నీ వాళ్ళు అవేర్నెస్ రేస్ చేయాలి.
ఓకే.